ఈ సంవత్సరం విజయదశమి సందర్భంగా తాడేపల్లిగూడెం నియోజకవర్గ కూటమి నాయకులకు కానీ, ప్రజలకు కానీ, అన్ని పార్టీల వారికి కానీ, అలాగే వైసీపీ వారికి కానీ ఈ నియోజకవర్గం తరఫున నేనున్నాను. నేను కూడా ఒకడినే కాబట్టి వారికి విజయదశమి శుభాకాంక్షలు. అలాగే కూటమి నాయకులకి, సామాన్య ప్రజలకి, ఏ పార్టీకి సంబంధం లేనటువంటి రైతులకి, రైతు కూలీలకి, కార్మికులకి, కర్షకులకి, అందరికీ, పెద్దలకి, అందరికీ కూడా విజయదశమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మా మిత్రులు శ్రీనివాసరాజు గారు డాన్ మీడియా స్థాపించి 2 సంవత్సరాలైన శుభ సందర్భంగా డాన్ మీడియా వీక్షకులకి, ప్రేక్షకులకి, అలాగే శ్రీనివాసరాజు గారికి కూడా నా ఉదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అలాగే ఈయన ఎంతో ఈ మీడియాలో అభివృద్ధి చెందాలని, ఆయురారోగ్యాలు, ఆర్థికంగా కూడా ఎంతో బలపడాలని, గతంలో ఆయన పడ్డ ఇబ్బందులన్నీ కూడా తీరిపోయి ఏ రకంగానూ ఇబ్బందులు లేకుండా ఆయన సుఖ సంతోషాలతో వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా ఉండాలని కోరుకుంటున్నాను. ఆ భగవంతుడిని నమస్కారం.